దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. ప్రియమైన పిల్లారా, ప్రభు ప్రేమించి ఈ సాయంకాల సమయంలో కూడా మనందరినీ కూడా సమకూర్చినందుకు నేను ఎంతగానో దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ప్రత్యేకించి మనం ఉదయకాల సమయంలో దేవుని సంఘం యొక్క ఉపదేశంలో ప్రత్యేకత అనేటువంటిది ఒక ముఖ్య అంశమై ఉన్నది. ఏదండి ముఖ్యమైనది? ప్రత్యేకంగా ఉండటం లేదా ప్రత్యేకత అనేటువంటి ఈ ఉపదేశం అనేది చాలా ముఖ్యమైనటువంటి ఒక విషయమై ఉన్నది ప్రియమైన పిల్లారా. అందుకే అపోస్తులైనటువంటి పేతురు గారు తన మొట్టమొదటి ప్రసంగంలో, అనగా మొట్టమొదట దేవుని వాక్యపు సువార్తను ప్రకటించినప్పుడు తన యొద్దకు అయ్యలారా, రక్షణ పొందుటకు మేము ఏమి చేయాలి అని అడిగినటువంటి వారితో ఆయన మారు మనసు, పాప క్షమాపణ, అదే రీతిగా బ్యాప్టిజము గురించి, పరిశుద్ధాత్మ గురించి చెబుతూ మూర్ఖులకు ఈ యొక్క తరము వారి నుంచి వేరై ఏం చేయాలంట?
తరము వారికి వేరే రక్షణ పొందండి.
రక్షణ పొందండి అని చెబుతున్నాడు. కేవలము మనము యేసు ప్రభుని విశ్వాసం ఉంచి మారు మనసు పొంది, పాప క్షమాపణ పొంది, బ్యాప్టిజం పొంది, పరిశుద్ధాత్మతో నింపబడమే కాకుండా అలా నింపబడినటువంటి ప్రతి విశ్వాసి కూడా ఏం చేయాలి? ప్రత్యేకముగా ఉండాలి. అప్పుడే నీవు పొందిన రక్షణ ఏం చేయగలవు? కాపాడుకోగలవు. అర్థమైందండి? రక్షణ కాపాడుకుని ఏం చేయాలి? ప్రత్యేకముగా ఉండాలి. ప్రత్యేకంగా ఉండడం అంటే ఏంటిది? వేరుగా ఉండటం. ఉదయకాలం మనం చెప్పుకున్నాం కదా, సంఘం అంటేనే లోకం నుంచి ఏమయ్యారు? వేరు చేయబడినటువంటి గుంపు అని అర్థం. అర్థమైందండి? సంఘం అంటే లోకం నుంచి ఏమయ్యారు? వేరు చేయబడ్డారు. పుట్టికి వేరు చేయబడలే, ఒక ప్రత్యేకమైన ఉద్దేశము చేత, ఒక ప్రత్యేకమైన పని కొరకు ఏం చేశాడు దేవుడు? వేరు చేశాడు. అర్థమైందండి? ఈ విషయాన్ని మనం ఉదయకాలం నేర్చుకున్నాం. అదే కాకుండా మనం పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలన చేసినప్పుడు ఆది నుంచి కూడా దేవుడు ఏం చేస్తున్నాడు?
తన ప్రజలను ఏం చేస్తున్నాడు? తన కొరకు ఒక గుంపును ఏం చేస్తున్నాడు? వేరు చేస్తూ వస్తున్నాడు. అర్థమైందండి? ఏం చేస్తున్నాడు? వేరు చేస్తూ వస్తున్నాడు. ఏ రీతిగా అయితే దేవుడు చీకట్లో నుంచి వెలుగును ఏం చేశాడో, వేరుపరిచాడో, అదే రీతిగా ఈ లోకంలో నుండి తనకంటూ ఒక గుంపును ఏం చేస్తున్నాడు? వేరు చేస్తూ వస్తున్నాడు. ఆ యొక్క వేరు చేయబడిన ప్రజలు నీ దేవుడు లోకమును అందరికంటే కూడా ఏం చేస్తున్నాడంట? ఉదయకాలం చెప్తున్నాం కదా, ఎక్కువగా ఎంచుతున్నాడంట. స్వకీయ సంపాద్యముగా ఎంచుతున్నాడు, తన కొరకు అన్నట్టుగా ఏం చేస్తున్నాడు ప్రియులారా? ఎంచుతున్నాడు. అర్థమైందండి? అయితే ఎప్పుడైతే ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి ప్రజలు తిరిగి లోకములో పాపములో కలిసిపోతున్నారో అప్పుడు దేవుని యొక్క కోపము కూడా ఏమవుతుంది? రావటం చూస్తున్నాం. అర్థమైందండి? ఉదాహరణకి మనము చూసుకున్నాం పద్య ఉదయకాల సమయం లేనిది. ప్రియమైన పిల్లారా, ఒకసారి చదవండి ఆ వాక్య భాగాన్ని. ఆది కాండము 6వ అధ్యాయము 1-2 వచనాలు చదవండి.
నరులు భూమి మీద విస్తరింపన ఆరంభించిన
నరులు భూమి మీద విస్తరింప ఆరంభించినప్పుడు తర్వాత కుమార్తెలను వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలను చక్కని వారిని చూసి వారందరిలో తమకు మనస్సుకు నచ్చినానా వచ్చినానా?
తరువాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలను చక్కని వారిని చూచి వారందరిలో తమకు మనసుకు వచ్చిన స్త్రీలను
మనస్సుకు నచ్చిన
వివాహము చేసుకొనిరి.
చాలండి. కళ్ళు మూసినట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, మరోసారి నీ పాసనికి నీ ప్రజలమైన మమ్మను అయ్యా నడిపించిన విధానం బట్టి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ సమయంలో ప్రభు ఏ యొక్క విషయమైతే మాకు నేర్పించాలని తలంచుతున్నారో ప్రభా, పరిశుద్ధాత్ముడా మీరే మాకు బోధకుడు ఏంటి, ప్రతి ఒక్కరు అర్థమౌరితి గ్రహించే రీతిగా కానీ వాక్శక్తిని అనుగ్రహించి ప్రభు ఈ ప్రజలతో మీరు మాట్లాడాలని, అల్పి నన్ను మరుగుపరచమని, ఈ వాక్యం ప్రత్యక్షపరచమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ రెండు గుంపుల ప్రజలు మనం చూస్తున్నాం కదండి. రెండు గుంపుల ప్రజలను చూస్తున్నాం. ఒకరేమో ఎవరంట? దేవుని కుమారులు. ఈ దేవుని కుమారులు అన్నటువంటి దాన్ని ఎవరి గురించి చెప్పబడుతుంది?
చెప్పండి? ఆత్మ సంబంధమైన బిడ్డలు, దైవ సంబంధమైన ప్రజలు, దేవుని కొరకు ప్రత్యేకమైనటువంటి యొక్క జనాంగం గురించి రాయబడింది. వారే ఎవరు? షేతు నుంచి, ఎనోష్ నుంచి వచ్చినటువంటి యొక్క ప్రియులారా సంతానమై ఉన్నది. అర్థమైందండి? ఈ నరుల కుమారులు దేని చూపిస్తుందంటే మనుష్య ఇచ్చలు అనుసరించి మనస్సుకు తోచినట్టుగా జీవిస్తున్నటువంటి యొక్క శరీర సంబంధం చూపిస్తుంది. అర్థమైంది? లోకస్లను చూపిస్తుంది. అర్థమైందండి? అదే ప్రియులారా కయీను నుంచి వచ్చినటువంటి సంతానం. ఈ ఇరువురిని మనం చూసినప్పుడు ప్రియులారా బాగా అర్థం చేసుకోవాలి. కయీను ఎవరు చెప్పండి? దేవునికి విరోధంగా జీవించి తన సొంత సహోదరుని చంపి శపింపబడినటువంటి యొక్క వ్యక్తి, దేశ దిమ్మరిగా ఉంటావని దేవుని చేత ఏమయ్యాడు? శపింపబడినటువంటి వ్యక్తి. అర్థమైందండి? ఆ వ్యక్తి యొక్క వంశావళి మనం చూసినప్పుడు మీరు ఆ 4వ అధ్యాయం చదివినట్లయితే అందులో మనం చూస్తాం. ప్రియమైన బిడ్డలారా, ఒక్కొక్కటి చదువుదాం చూడండి. ఆది కాండము 4వ అధ్యాయము ప్రియమైన బిడ్డలారా 16వ వచనం నుంచి చదవండి.
అప్పుడు కయీను యెహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి ఏదెనుకు తూర్పు దిక్కున నోదు దేశంలో కాపురముండెను.
అప్పుడు కయీను
కయీను తన భార్యతో కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హనోకును కనెను. అప్పుడతడు ఒక ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరు పెట్టి పేరును బట్టి హానోకను పేరు పెట్టెను.
చాలండి, మిగతా తర్వాత చదువుకోండి. ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ కయీను శపింపబడిన తర్వాత ఏం చేశాడు? ఏదేనుకు తూర్పు దిక్కున నోదు దేశంలో కాపురం ఉండెను. అర్థమైంది? అక్కడికి వెళ్ళాడు. తర్వాత ఏం చేశాడు? పిల్లల్ని కన్నాడు. కానీ వారి పేరు ఏం చేశాడో తెలుసా? ఆ పేరుట ఒక ఊరునే కట్టించాడు. ఊరు కట్టించాడు. అర్థమైందండి? ఊరు కట్టించి ఏం పేరు పెట్టాడు? హనోకు అని పేరు పెట్టాడు. తర్వాత చూద్దాం ప్రియులారా, 19 చదవండి, 19, 20 చదవండి.
లేమెకు ఇద్దరు స్త్రీలను పెళ్లి చేసుకొనెను. వారిలో ఒక దాని పేరు ఆదా, రెండవ దాని పేరు సిల్లా. ఆదా యాబాలును కనెను. అతడు పశువులు గలవాడై గుడారములలో నివసించు వారికి మూల పురుషుడు.
ఇంకా 21 చదవండి.
అతని సహోదరుని పేరు యూబాలు. ఇతడు సితారాను సానికను వాడుక చేయు వారందరికీ మూల పురుషుడు. మరియు సిల్లా తుబల్కయీనును కనెను. అతడు పదునుగల రాగి పనిముట్లన్నిటినీ ఇనుప పనిముట్లన్నిటినీ చేయువాడు.
చాలండి. ఇక్కడ కయీను యొక్క సంతతిని మనం చూసినప్పుడు మొట్టమొదట ఇద్దరు భార్యలు కలిగిన వ్యక్తులు కూడా అందులో నుంచే వచ్చినట్టుగా చూస్తాం. అర్థమైందండి? అంత ఏంటిది? దేవునికి విరుద్ధమైన కార్యాలు. అర్థమైందండి? తర్వాత చూస్తాము అందులో నుంచి ఎవరు వచ్చారండి? పశువుల కాపర్లు వచ్చారు. సరే, మంచిదే. తర్వాత ఎవరు వచ్చారంట? సితార స్థానికము వాడుక చేయువారు. ఇది దేని సాదృశ్యం అండి? శరీర సంబంధముగా ఉల్లసించి సంతోషించేటువంటి యొక్క జీవితం. అర్థమైందా? తిని తాగి సంతోషించేటువంటి యొక్క జీవితాన్ని చూపిస్తుంది. అంటే ఎంజాయ్మెంట్, ఎంటర్టైన్మెంట్. అర్థమైందండి? ఇవన్నీ కార్యాలన్నీ కూడా అంటే శరీర సంబంధంగా సుఖపడేది, శరీర సంబంధంగా ఆనందించేది. అర్థమైందా? అన్ని రకాల విషయాలన్నీ ఎక్కడి నుంచి వచ్చాయంట? ఈ కయీను సంతతి నుంచే వచ్చినట్టుగా మనము చూస్తాము. అర్థమైందండి? ఇందులో ఏ ఒక్కరు కూడా ప్రియమైన బిడ్డలారా దేవుని వెతికినట్టు కానీ దేవుని ఆరాధించినట్టు కానీ మనకేమీ కనబడదు. అసలు దేవుడు లేని జీవితం. అర్థమైందండి? అందుకే ఈ సంతతి మొత్తం ఏమైనా ఆది నుంచి ఏమైంది, ఎందుకు నుంచి వచ్చింది? ఇవన్నీ కూడా శపింపబడినటువంటి యొక్క కయీను నుంచి వచ్చినటువంటి యొక్క కార్యాలు. మరి అర్థమైంది మీకు అందరికీ? అయితే దేవుడు ఈ కయీను నుంచి ఏ ఒక్కరు కూడా ఏం చేయలేదు, ఏర్పాటు చేసుకోలేదండి. ఎందుకంటే వీళ్ళు ఎవరు కూడా ఎవరు లేరు, దేవుని వెతికేవారు లేరు. అంత వారి వారి సొంత మనసుకు తోచినట్టుగా వారి యొక్క కోరికలు అనుసరించి, అర్థమైందా, శరీర సంబంధమైన సుఖము, సంతోషాలు, ఇవన్నీ పేరు ప్రఖ్యాతి, ఇవన్నీ పొందుకోవడం కొరకు ప్రయాసపడినటువంటి యొక్క సంతతిగా మనము చూస్తూ ఉన్నాము. ఆ తర్వాత దేవుడు వీళ్ళు ఏం చేశాడు? కయీను ఏబేలుకు బదులుగా ఆదాముకి ఏం చేశాడు? మరొక సంతానాన్ని ఇచ్చాడు. ఆయన పేరు ఏ పేరు? షేతు. అర్థమైంది? ఆ షేతు నుంచి ఏమైంది? ఏనోసు వచ్చాడు. ఆ తర్వాత ఆ సంతతిలో అనేక మంది ఏం చేశారండి? దేవుని యందు విశ్వాసం కలిగిన వారు దేవుని వెతికేటువంటి సంతానము వచ్చింది. దేవుని బైబిల్ కలిగిన సంతానం వచ్చింది. దేవునితో నడిచే సంతానం వచ్చింది. అర్థమైందా? దేవుని తర్వాత దేవుని యొక్క కార్యాలను ప్రచురపరిచేటువంటి గుంపు వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. అర్థమైందండి? ఆ యొక్క ఆ యొక్క షేతు నుంచి అసలు ఏనోసు, ఆ తర్వాత రాను రాని అందులో నుంచే హనోకు, మెతూషెల, తర్వాత ఇంకా అనేక మంది ఏం చేశారు? నోవాహు, వీళ్ళందరూ కూడా ఏం చేశారండి? కొట్టుకొచ్చారు. కానీ ఇంత వస్తున్నప్పటికీ, ఇంత భక్తి ఉన్నప్పటికీ కూడా ప్రియమైన పిల్లారా, ఒక దినం ఒక టైం వచ్చింది, ఏమైందంట? జనులు విస్తరించిపోయారు. అప్పుడు ఏం చేస్తారంటే ఈ దేవుని కొరకు ప్రత్యేకమైన జనము ఏమైపోయారంట? ఈ యొక్క కయీను సంతానం ఏమైపోయారు? మిక్స్డ్ అయిపోయారంట. అంటే అప్పటి వరకు దేవుడు వేరుగా ఏం చేస్తాడు? ప్రత్యేకమైన జనాన్ని దేవుడు తీసుకుని వచ్చాడు. అయితే ఒక దినం వచ్చింది, ఏమయ్యారంట? ఈ దేవుని కుమారులైన దైవిక సంతతి, ఆత్మమైన సంతతి ఏమయ్యారు? వారు కూడా తమకు మనస్సుకు నచ్చినట్టుగా జీవించడము ప్రారంభించారు. ముఖ్యంగా వివాహ విషయాలలో ఏం చేస్తారంట? అర్థమైన తమకు మనసుకు నచ్చినట్టుగా, మనసుకు తోచినట్టుగా తమకు ఇష్టమైన ఇక వారిని ఏం చేశారంట? వివాహము చేసుకోవటము ప్రారంభించారు. అప్పుడు దేవుడు ఏమయ్యాడు? చాలా ఏం చేస్తారండి? బాధపడ్డాడు. చూడు, మనం చదువుతాం 6లో ఏం చేస్తాడు ప్రియులారా? 3 నుంచి చదవండి.
అప్పుడు యెహోవా నా ఆత్మ
అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తన అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు.
నరులతో ఎల్లప్పుడూ వాదించదు. వారు తమ అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు. అయినను వారి దినములు 120 ఏళ్ళు
ఆయనను వారి దినములో 120 ఏళ్ళు ఆగునని చెప్పాను.
అగుననెను.
తర్వాత 5 వచనం చదవండి.
నరులు చెడుతనము భూమి మీద గొప్పదైనను వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని
నరులు చెడుతనం భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులోను ఊహంతయు ఎల్లప్పుడూ కేవలం చెడుదని యెహోవా చూచి తాను
యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు
భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొందెను.
యెహోవా సంతాపము నొంది తన హృదయములలో నొచ్చుకొనెను.
తన హృదయంలో నొచ్చుకొనెను.
అప్పుడు యెహోవా, నేను సృజించిన నరులను నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షాదులను భూమి మీద నుండకుండా తుడిచివేయుదును.
అప్పుడు యెహోవా, నేను సృజించిన నరులను, నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షులను భూమిని ఉండకుండా తుడిచివేయుదును.
ఏలయనగా నేను వారిని సృష్టించినందుకు సంతాపం నొంది ఉన్నాననెను.
ఏలయనగా నేను వారిని సృష్టించినందుకు సంతాపం నొంది ఉన్నాను అనెను. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఎప్పుడైతే ఈ దేవుని ప్రజలు, అర్థమైందండి, తర్వాత ఎవరు శరీర సంబంధమైనటువంటి వారిని చూచి తమకు ఇష్టమైనటువంటి వారిని వివాహము చేసుకొని తమ తమ ఇష్ట ప్రకారం ప్రవర్తిస్తున్నప్పుడు ఏం చేస్తాడు దేవుడు? చాలా బాధపడ్డాడు. అర్థమైందండి? ఏమన్నాడు? బాధపడ్డాడు. ఎందుకు బాధపడ్డాడండి?
నేను వీరిని ఒక ఉద్దేశంతో ఏం చేశాను? సృజించాను. వీరిని ఏం చేశాను? నేను నా కొరకు ప్రత్యేకించుకున్నాను. నా కొరకు సంతతి కావాలని నేను ఏం చేశాను? ఆశపడ్డాను. కానీ వీరేమయ్యారు? ఆ ప్రత్యేకతను ఏం చేశారంటే కోల్పోయారు. ప్రత్యేకత కోల్పోయారు. అనేక మంది విశ్వాసులు పరిశుద్ధమైన వారు ప్రియులారా ఎక్కడ తప్పిపోతూ ఉన్నారంటే ప్రియులారా వివాహ విషయాల్లో తప్పిపోతూ ఉన్నారు. యవనస్తులు కావచ్చు, ఎంతో భయభక్తులు కలిగి విశ్వాసంలో పరిశుద్ధంగా జీవిస్తున్న యవనస్తులు కావచ్చు, అలాగే కుటుంబం మరి ఆ దేవుని కొరకు ప్రత్యేక జీవిస్తున్న మరి కుటుంబం కావచ్చు, అలాగే సేవకులు కావచ్చు, చివరికి సంఘాలు కూడా ఏమవుతున్నాయంటే ఈ రకంగా లోకాన్ని చూసి, అన్య జనులను చూసి, అర్థమైందండి, లోకాన్ని చూసి దానికి ఏమవుతున్నారు? ఆకర్షితులై దానికి ఏం చేస్తున్నారండి? కలిసిపోతున్నారు. దాంతో ఏం చేస్తున్నారండి? కలిసిపోయి చివరికి ప్రియమైన ద్వారా లోకం ఏం చేస్తున్నారు? వీరిలోకి తెచ్చుకుంటున్నారు, వీరి హృదయంలోకి తెచ్చుకుంటున్నారు, గృహంలోకి తెచ్చుకుంటున్నారు, సంఘంలోకి తీసుకొచ్చుకుంటున్నారు. చివరికి ప్రియులారా చూసినప్పుడు వీళ్ళకి లోకానికి ఏం కనబడట్లేదండి? తేడా కనబడట్లేదు. ఏమన్నా అర్థమవుతుందండి? అనేకమైన మందిరాలు చర్చ చూసినప్పుడు ప్రియులారా ఇది దేవుని సంఘమో తెలియట్లేదు, మరి ఇక్కడ ఎవరిది ప్రియులారా మరి లోకమో తెలియట్లేదు. ఎందుకంటే దానికి దీనికి ఎలాంటి తేడా లేదండి. లోకంలో ఒక మీటింగ్ జరిగితే, ఒక రాజకీయ మీటింగ్ జరుగుతుంది అనుకోండి, అక్కడ ఒకరి తర్వాత ఒకరు ప్రసంగం చేస్తూ ఉంటారు కదండి. చేస్తుంటే ఆ ప్రసంగం ఎలా ఉంటుంది? రేపు ఒక రాజకీయ మీటింగ్ జరిగితే ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ వచ్చారు అనుకోండి, ఏం చేస్తున్నారు అక్కడ? ఏం చేస్తారు? ఒకరినొకరు పొగుడుకుంటా ఉంటారు, ఒకరు గొప్ప ఒకరు చెప్పుకుంటా ఉంటారు కదండి. అలాగే ఇదో సంఘంలో కూడా పాస్టర్లు కూడా ప్రసంగాలు కావచ్చు, అవన్నీ ఎవరికి వాళ్ళని పొగడుకోవాలి, వాళ్ళని గొప్ప చేసుకోవటాలు, లేకపోతే ఉన్నటువంటి ఎవరన్నా వారికి ఏదైనా సహాయం చేసిన వాళ్ళని పొగట్టాలు, ఇవి జరుగుతుంది. కానీ ఏం లేదు అక్కడ దేవునికి మహిమన్నది జరగటం లేదు. అర్థమైందండి? అలాగే ఒక విశ్వాసం చూసినప్పుడు ఇది విశ్వాసం తెలియట్లేదు, అవిశ్వాసం తెలియట్లేదండి, తేడా కనబడట్లేదు. మనం ఉదయకాలం చూస్తున్నాం కదా, మన చీకటి నుండి ఆశ్చర్యకరమైన వెలుగును తీసుకొచ్చాడు. వెలుగు చీకటికి ఎంత తేడా ఉందో అలాగే విశ్వాసికి అవిశ్వాసికి ఏం కావాలి? తేడా అన్ని విషయాల్లో ఏం కావాలి మనకి?
తేడా కనపడాలి. నేను చూస్తేనే నీవు ఏ పని చేసినా అర్థమైందండి, ఏ జాబ్ చేస్తున్నా, నువ్వు ఎక్కడుంటున్నా అర్థమైంది, నీ పని నువ్వు చేసే అన్ని పనులు ఏమి ఉండాలి? ప్రత్యేకంగా ఉండాలి. అందరు చేసినట్టు చూడకూడదు. అందరు చేసినట్టు నువ్వు చేయకూడదు. ఒక చిన్న పని కావచ్చు, పెద్ద పని కావచ్చు, పెద్ద పెద్దది అయినా కూడా అందరూ చేసినట్టు నువ్వు చేయకూడదు. నువ్వు ఏమని చేయాలి? నేను దేవునికి చేసినట్టుగా చేస్తున్నానని ఏం చేయాలి? చేయాలి. నీ పనిలో చూసేవాడికి ఏం కనపడాలి తెలుసా? అది అన్యులైనా సరే ఎవరైనా సరే ఏం కనపడాలి? దేవుడు కనపడాలి నీ పనిలో. హల్లెలూయా. అర్థమైందా? నీ పనిలో ఎవరు కనపడాలమ్మా? దేవుడు కనపడాలి. అప్పుడే మనం ఏమవుతాం? ప్రత్యేకముగా మనము గుర్తింపు పొందుతాము. అప్పుడు దేవుని నామం ఏమవుతుంది? మహిమపరచబడుతుంది. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకుందాం. అయితే దేవుడు ఏం చేస్తాడు? ఎప్పుడైతే వీళ్ళందరూ కలిసిపోయారో అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మొత్తం నాశనం చేయాలని ఉద్దేశించాడు. అంటే మొత్తం భూలోకంలో సంతతి మొత్తం ఏమైపోయింది? కల్మషమైపోయింది, లోకంతో కలిసిపోయింది. దేవుడు ఏమంటున్నాడు? నాశనం చేస్తానని ఏం చేస్తాడండి అన్నట్టుగానే దేవుడు ఏం చేస్తాడు? జలప్రలయం ద్వారా అంతటి కేవలం మనుషునే కాదు, అంతపడేదంట జంతువులను పక్షులను అన్నింటినీ నాశనం చేశాడు. అయినప్పటికీ ప్రియులారా, దేవునికి మహిమ కలుగునాక దేవునికి ఆ యొక్క టైంలో కూడా ఒక వ్యక్తి దొరికాడు. ఆయన ఎవరైనా నోవా దొరికాడు. నోవాను మాత్రం కాపాడాడండి. అర్థమైందా? నోవాను మాత్రం ఇక్కడ నోవాను దేవుడు ప్రియులారా కాపాడడంపై కొన్ని లక్షణం మనకు కనపడుతుంది. దేవుడు వాక్యం చెప్తుంది, అయితే నోవాహు దేవుని కృప పొందినవాడు అయినంట.
దృష్టి.
అదే కదా రాయబడింది అక్కడ 9వ వచనంలో 8వ వచనం కదా.
అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడాయెను.
అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడాయను. చాలు. అలాంటి పరిస్థితిలో దేవుని కృపకు పాత్రుడంలో ఉన్నాడు. అర్థమైందండి? అందరూ కూడా మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. దేవుని వాక్యం ఉన్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రికాల సమయంలో దేవుడు తన ప్రజల్ని లోకంలో నుంచి ఏ రీతిగా తనకంటూ తన మహిమ కొరకు, తన నామ ఘనత కొరకు, ఆయన రాజ్యము కొరకు ఏ రీతిగా ప్రత్యేకించుకుంటూ వచ్చాడు, ఏ రకంగా దేవుని యొక్క స్వరానికి లోబడి పరిశుద్ధులు అందులో నడుచుకున్నారు మనం నేర్చుకుని ఉన్నాం. ఆనాడు దేవుడు తనకంటూ ఒక గుంపును, తనకంటూ ఒక సంతతిని దేవుడు వేరు చేసుకుంటూ వచ్చాడు.
వేరు చేయబడిన ప్రజలు ఎందు నిమిత్తం వారు చేయబడ్డారు, వేరు చేయబడ్డారు. దానికి అనుగుణంగా వారి జీవితాన్ని గడిపి దేవుని నామాన్ని వారు మహిమపరిచారు. దేవుని చిత్తాన్ని తమ జీవితం నెరవేర్చారు. ప్రభువును సంతోషపెట్టారు. ప్రియ సహోదరి సహోదరులారా, అదే రీతిగా ఈ దినాల్లో, ఈ యుగములో, ఈ కాలంలో తన సంఘాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు, ప్రత్యేకపరిచాడు. సంఘమనగా లోకం నుంచి వేరు చేయబడి ప్రతిష్ఠించబడిన ప్రజలై ఉన్నారు. ఇది నీవు నేను కూడా లోకం వేరు చేయబడినటువంటి వారమై ఉన్నాము. ప్రత్యేకమైన వారమై ఉన్నాము. అందుకే ఆ ప్రత్యేకతను కలిగిన వారముగా, ఆ ప్రత్యేకతను అనుభవించిన వారంగా, ఆ ప్రత్యేకతను లోకంలో తెలియపరిచే వారముగా ఉండవలసిన వారముగా ఉన్నాము. ఆ ప్రత్యేక నిమిత్తమై ఈ లోకంలో శ్రమలు, కష్టాలు, నిందలు, బాధలు, అవమానములు ఎలా రావచ్చు. ఆయన ప్రభు మనం విడిచిపెట్టే దేవుడు కాదు. ఆనాడు హనోకు తోడై ఉన్నాడు, నోవాకు తోడై ఉన్నాడు, ఆయన మనందరికీ తోడై ఉండే దేవుడు. ఆయన పరలోకానికి వెళ్తూ, ఇదిగో యుగ సమాప్తి వరకు నేను మీకు తోడుగా ఉన్నానని సెలవిచ్చి వెళ్ళినటువంటి వాడై ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇది మనకు తోడుగా ఉన్నాడు. అందుకే మన ప్రత్యేకమైన గుంపుగా ఉన్నట్టు మనం మన ప్రత్యేకతను దృష్టి పెట్టి ప్రత్యేకతను కాపాడుకుని ప్రత్యేకతను ఈ లోకానికి చూపిస్తూ మన ప్రత్యేకమైన ప్రజలమని ఈ లోకానికి తెలియపరుస్తూ ఆయన మహిమపరచవలసిన వారము. అటు ఉండటానికి మన జీవితాన్ని రాత్రి సమయంలో సమర్పణ చేసుకుందాం. అవును ప్రభు, ఈ దినమించాము. అవును, నేను ఈ లోకం నుంచి వేరు చేశాను. అవును ప్రభు, ఈ లోకంలో భూమి లోకంలో అందరికంటే నన్ను హెచ్చుగా ఎంచావు, సోకి సంపదము ఎంచావు. నా ద్వారా నీ నామానికి మహిమ కలగాలని ప్రత్యేకపరిచావు. ఆ ప్రత్యేక నిలిచి ఉండి నేను మహిమపరచడం, గణపరచడం, కృప చూపించు ప్రభు, సహాయం చేయ ప్రభు. ప్రభుత్వం మన జీవితం అప్పగించు. ప్రార్థన గడుపుదాం. సమయం కొద్ది క్షణాలు ప్రార్థన గడుపుదాం. Praise the Lord, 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 praise the Lord. Thank you Jesus, thank you Lord. Hallelujah, praise the Lord. యేసయ్యా స్తోత్రం, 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 స్తోత్రం.
Hallelujah. Praise the Lord. Hallelujah. Thank you, Jesus. మహోన్నతుడానికి స్తోత్రం, సర్వశక్తి గల దేవానికి స్తోత్రం. ఇదిగో ప్రభు, ఈ దినము నీ ప్రియ ప్రజలను, నీ ప్రియ సంఘాన్ని మీరు ప్రేమించి ఏ ఉద్దేశము చేత ఈ సంఘమును మీరు ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్నారు ప్రభు, ఆ ఉద్దేశాన్ని, ఆ ప్రణాళికను మీరు తెలియపరచండి వందనాలు. ఇదిగో ప్రత్యేకమైనటువంటి గుంపుగా నీ ప్రజలు నీ ప్రత్యేకతను కాపాడుకుని ప్రత్యేకతను ప్రభు ప్రచురపరుస్తూ నిన్ను మహింపరచు. ఈ చిన్ని ప్రత్యేకమైన గుంపును మీరు ఆశీర్వదించండి. ప్రత్యేకతలో ప్రభు ఒక్కొక్కరిని నిలబెట్టండి ప్రభు. ప్రత్యేకతలు అనేక మంది రావటానికి ప్రత్యేకంగా జీవిస్తున్నాం. ఎవరికి ఏ కష్టం ఉన్నా, శ్రమ ఉన్నా, బాధలు అన్నింటిలో మీరు తోడుకొని గొప్ప విజయం మీ పిల్లలకు దయచేయండి. గొప్ప చేసుకోమని ఈ రాత్రి ప్రతి బిడ్డను చేస్తున్నాం. ఒక్కొక్కరిని ప్రభు మీ ప్రత్యేకతలో నడిపించాలి, గొప్ప చేసుకోమని దీవించి పంపించాలి. ఇలా కాలం ఉదయం కాలం మనం కలుసుకున్నాం. ఇంకా అనేక విషయాలను ప్రభు నేర్చుకొని నీలో కట్టబట్టు కృప దయచండి. నాకు గొప్ప చేసుకో. యేసు నామమున అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు వచ్చిన మనందరికీ, ప్రత్యేకించి ప్రత్యేకతలు నడుస్తున్న ప్రతి బిడ్డకు కూడా ఆయన రాకడ పర్యంతము తోడై నడిపించును గాక. ఆమేన్. అందరికీ కూడా యేసుక్రీస్తు వందనాలు.